ఇస్తున్నాం మనం. దాన్ని కూడా మహిళా సంఘాలకు ఇవ్వబోతున్నాం ఇవాళ. అంతేకాకుండా సిరిసిల్లలో, ముస్తాబాద్లో ఒక రైస్ మిల్లును కూడా స్థాపించబోతున్నాం. అది కూడా మహిళా సంఘాలకే ఇవ్వబోతున్నాం. దాంతో పాటు ఇవాళ అవసరం అనుకుంటే గ్యాస్ ఏజెన్సీలను కూడా ఇలా మహిళా సంఘాల ద్వారా నడిపించి ఇవాళ మహిళలే ఇలా ఇంటిని కరెక్ట్గా మేనేజ్ చేస్తారు. కాబట్టి ఒక సంసారాన్ని మంచిగా నడిపించాలంటే మహిళల యొక్క ఇలా అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళే ఒక నేర్పరితనంతో, ఓర్పుతో సంసారాన్ని ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ఆ సంసారాన్ని నడిపించే బాధ్యత, ఒక కుటుంబం బాగుపడితే ఊరు బాగుపడుతుంది, ఊరు బాగుపడితే ప్రాంతం బాగుపడుతుంది, ఈ ప్రాంతం బాగుపడితే దేశం బాగుపడుతున్న ఒక సదుద్దేశంతో ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో తల్లి సోనియా గాంధీ గారి ఆదేశాలతో ఆ నిర్ణయాన్ని ఇలా ఆచరిస్తూ ఇవాళ మేమందరం కూడా ప్రతి పథకం కూడా మహిళలకు వచ్చే తీసుకుంటున్నాం ఇవాళ. కాబట్టి దయచేసి ఇవాళ మీరందరూ కూడా ఒకటే ఆలోచించాలి, తిన్న రేవును మరవద్దు, తద్ది తిన్న రేవును మరవద్దు. అది తెలంగాణ రక్తంలోనే ఉంది. కాబట్టి ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయాలకు కట్టుబడి మీరందరూ కూడా ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రజాపాలన కొనసాగిస్తూ మీ యొక్క అభివృద్ధి కోసము ఈ సంక్షేమ పథకాలు తీసుకెళ్తుండ్రో అతనికి అండగా ఉండి అతనికి బలం చేకూర్చినట్టయితే ఇంకా అనేకమైన పథకాలు, ఆర్థిక పరిస్థితుల వల్ల కొన్ని పథకాలు మేము ఇంకా ఆలస్యం కావచ్చు. ఆ పథకాలను ఏదైతే రాజీవ్ యువ వికాస్ పథకం మేము తీసుకున్నాం, కానీ ఆర్థిక లోట్ల వల్ల కొంతమంది చేయలేకపోయినాం. అది కూడా తప్పకుండా చేస్తాం ఇవాళ. దాంతోపాటు మహిళలకు రావాల్సిన పెన్షన్ 3000 నుంచి 4000కు పెంచాల్సి ఉంది, దాన్ని కూడా చేస్తాం. ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు వారి అకౌంట్లో వేస్తాం, వాటిని కూడా చేసే దిశగా మీరందరూ కూడా మాకు బలం చేకూర్చాలి. మీరు మాకు బలం ఇచ్చినప్పుడు తప్పకుండా ప్రతి పథకాన్ని కూడా ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ కూడా మీకు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా మీకు నెరవేర్చే దిశగా ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతుందని ఆశిస్తూ మరొక్కసారి లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు ఈ రేషన్ కార్డు తీసుకున్న తర్వాత, ఎందుకంటే 2 నెలల తర్వాత వస్తాయి మీకు ఈ బియ్యం వస్తాయి, ఎందుకంటే ఆల్రెడీ 3 నెలలకు ఇచ్చేసిండ్రు.
అది ఇప్పుడు మేము నలుగురు అయిన తర్వాత చాలా సంవత్సరాలు, ఇప్పుడు మా పాప 6 సంవత్సరాలు. పుట్టినప్పటి నుంచి అప్లై చేస్తున్నాము. బట్ 6 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చిందంటే వచ్చినందుకు చాలా సంతోషం. 12 సంవత్సరాలు అవుతుంది. అందరికీ నమస్కారం.
గంగుమల్ల లిఖిత.
అందరికీ నమస్కారం. నా పేరు జ్ఞాన సంధ్యారాణి. నేను నగర్ 18వ వార్డు అండి. 10 సంవత్సరాలు అవుతుంది మా పాప. 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు, లేకుండా అనిపించేది. ఈ పాపకి ఇన్ని సంవత్సరాలు అంటే రైస్ అవసరం కదా, ఇన్ని రోజులైతే రైస్ లేకున్నా కానీ Thank you sir, thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు షెహనాజ్. అందరికీ నమస్కారం. నా పేరు షెహనాజ్. మాది పల్లిపాక స్ట్రీట్, 21వ వార్డు. మాకు చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేక చాలా ఇబ్బంది పడ్డాం. మా ఆయనకి ఆయా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా రేషన్ కార్డు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు రేషన్ కార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మాకు చాలా స్కీమ్స్ అప్లికేబుల్ అవుతాయి. Thank you sir. Revanth Reddy గారికి ధన్యవాదాలు.
వేముల వర్షిణి, వేముల వర్షిణి, కారంపూడి రచన, కారంపూడి రచన.
నా పేరు కొడూరి శ్వేత. మా ఆయన పేరు కొడూరి విద్యాసాగర్. మాకు పెళ్ళై 12 సంవత్సరాలు అవుతుంది. నాకు ఇద్దరు పిల్లలు. 5 సంవత్సరాల క్రితం మేము రేషన్ కార్డు కావాలని అప్లై చేసుకున్నాము. ఈ సంవత్సరం వచ్చింది. వచ్చిన తర్వాత 3 నెలల బియ్యం ఒకేసారి తీసుకున్నాము. ఫస్ట్ టైం తీసుకున్నాము, చాలా సంతోషంగా ఉంది.
నా పేరు సాయి కృష్ణ, మాది విద్యానగర్. మాకు ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు తెల్ల రేషన్ కార్డు పంపిణీ చేయడం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషంగా ఉంది. వివాహమై 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ నుంచి తెల్ల రేషన్ కార్డు ఈరోజు పంపిణీ చేయడం సీఎం రేవంత్ రెడ్డి గారికి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.